శెట్టిపల్లి ఇంటి స్థలాల సమస్యను తక్షణమే పరిష్కారం చేయాలని, పెండింగ్ లో ఉన్న లేఅవుట్లు వెంటనే క్లియర్ చేయాలని కోరుతూ ఈరోజు శెట్టిపల్లిలో జరిగిన రెవెన్యూ సదస్సులో tirupati కలెక్టర్ వెంకటేశ్వర్ మరియు tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులకి భారత కమ్యూనిస్టు పార్టీ మార్కిస్ట్ ఆధ్వర్యంలో వినతి పత్రం సమర్పించారు. ఈ వినతి పత్రం సమర్పించిన వారిలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు జయచంద్ర, నగర కమిటీ సభ్యులు నరేంద్ర, శెట్టిపల్లి ఇంటి స్థలాల కమిటీ నాయకులు రాధాకృష్ణ, ఎండీసీను కృష్ణ తదితరులు వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు మాట్లాడుతూ గత పదహైదు సంవత్సరాల నుంచి శెట్టిపల్లిలో ప్లాట్లుదారులు స్థలాలు కొనుగోలు చేయడం జరిగిందన్నారు. అక్కడ ఇంటి నిర్మాణం చేపట్టడానికి వెళితే రెవెన్యూ అధికారులు ఇల్లు కట్టనీయకుండా అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారని అన్నారు. ఈ సమస్యను పరిష్కరించండి అని గత ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేసినప్పటికీ ఏమాత్రం పరిష్కారం చేయలేదన్నారు. ల్యాండ్ పూలింగ్ పేరుతో ఒకవైపు రైతులను, మరొక వైపు ప్లాట్లదారులను ఒప్పించినప్పటికీ ప్రభుత్వం ఒక్క అడుగు కూడా ముందుకు వేయకపోవడం బాధాకరమన్నారు. ప్రభుత్వాల చుట్టూ తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోతున్నాయని, కానీ సమస్య పరిష్కారం కాలేదన్నారు. అక్కడ స్థలాలు కొనడానికి అనేక మంది తమ పుస్తలమ్ముకుని కాయ కష్టం చేసి రూపాయి రూపాయి కూడబెట్టి కొనుక్కోవడం జరిగిందని అన్నారు. ప్రభుత్వం దాన్నేమీ పట్టించుకోవటం లేదన్నారు. కాబట్టి తక్షణమే ఈ సమస్యను పరిష్కారం చేయాలని సిపిఎం నాయకులు అధికారుల దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. దీనికి కలెక్టర్ స్పందిస్తూ ఫ్లాట్లదారులకు పద్దెనిమిది అంకణాలు ఇవ్వటానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని, జనవరి ఆఖరికి లేఅవుట్లు వేసి పట్టాలు చేతికిస్తామని కలెక్టర్ హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పెండింగ్ లో ఉన్న సర్వే నెంబర్లను తక్షణమే పరిష్కారం చేయాలని అధికారులకు కలెక్టర్ సూచించడం జరిగింది.
రెండు వేల పద్నాలుగులో మేము ప్లాట్లు కొన్నాం. చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రెండు వేల పద్నాలుగు పది నుంచి ఇక్కడ ప్లాట్లు అందరూ కొన్నటువంటి వాళ్ళే. వాళ్ళందరూ కూడా చాలా కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి ఆ ప్లాట్లు కొన్నటువంటి వాళ్ళే. కొంతమంది పుస్తలు అమ్మినారు, కొంతమంది బంగారం అమ్ముకున్నారు. అప్పటికప్పుడు ఇదేదో అయిపోతుంది, మనం ఇల్లు కట్టుకోవచ్చు, బాడిగిళ్ళలో ఉన్నాము, వాటిని అన్నింటినీ ఇబ్బందులు పడతా ఉన్నాం, బిడ్డలు చదివించుకోలేకుండా ఉన్నాం, వాళ్ళందరికీ త్వరగా ప్లాట్లు అయిపోతాయి, ఇల్లు కట్టుకొని అక్కడ వెళ్ళిపోవచ్చు అని చెప్పిన ఉద్దేశంతో ప్లాట్లు కొన్నాము. కొనిన తర్వాత ఆ రోజు రెండున్నర లక్ష పెట్టి కొన్నాం రెండు వేల పన్నెండులో. రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దాదాపు పన్నెండు సంవత్సరాలు అయిపోయింది. ఈ రోజు వరకు బాడిగిళ్ళలో ఉన్నాం, ఆ సమస్య మాత్రం పరిష్కారం కాల. ఇప్పటికీ దాదాపు నాకు తెలిసి కలెక్టర్ గారు ఏమనుకోకపోతే దాదాపు ఎనిమిది మంది కలెక్టర్లు మారినారు. ఎనిమిది మంది కలెక్టర్లు మారినా ఈ సమస్య మాత్రం పరిష్కారం కాల. ఎప్పటికవుతుందో కూడా తెలియనటువంటి పరిస్థితి. అప్పులేమో పెరిగిపోయినాయి, పిల్లల్నేమో చదివించుకోలేకపోతా ఉన్నాం, కానీ ఇంటి స్థలం మాత్రం ఈయనటువంటి పరిస్థితి ఏర్పడింది. డబ్బులు పెట్టుకున్నాం, రిజిస్ట్రేషన్ వచ్చింది, అన్ని రకాలుగా అయినటువంటి అర్హులన్నీ మాకున్నాయి. కానీ మేము ఇల్లు మాత్రం అడిగిపోతే, కట్టుకోవడానికి పోతే వచ్చి రెవెన్యూ అధికారులు వచ్చి తోసేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇది మేము ఇరవై నాలుగు అంకణాలకు సంబంధించినటువంటి ఫ్లాట్ కొన్నాం. మాకు ఇరవై నాలుగు అంకణాలకు సంబంధించినటువంటి ఫ్లాట్ లో మేము డబ్బులు పెట్టి రిజిస్ట్రేషన్ చేసి చేయించుకోవడం జరిగింది. మాకు ప్రొసీడింగ్లు ఏమి ఇచ్చినారు? ఫిఫ్టీ పర్సెంట్ పన్నెండు అంకణాలకు సంబంధించినటువంటిది మాత్రమే ఈ ప్రొసీడింగ్ ఇచ్చారు. మేమనేది ఏంటంటే గవర్నమెంట్ నిర్ణయించినటువంటి ప్రకారం ఏదైతే ప్రభుత్వం ఇరవై నాలుగు అంకణాలు రెండు సెంట్లు భూమి ఇస్తానని చెప్పిందో దాని ప్రకారమే రెండు సెంట్లు కేటాయిస్తే మేము ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉంది అని చెప్పిన అనేది మా అభిప్రాయం. రెండోది, ఈ ల్యాండ్ పూలింగ్ సంబంధించినటువంటిది కూడా ఇది ఇంకెప్పటికీ అట్లే కనుక పెంచుతా పెంచుతా పోతే ఇది ఇంక చాలా మంది దొంగలు, దోపిడీదారులు, ఈ భూములకు సంబంధించినటువంటి వాల్యూ ఎక్కువ.
ఇక్కడ ఎకరం తీసుకుంటే నాలుగు కోట్ల నుంచి ఐదు కోట్ల రూపాయల దాకా ఎకరం ఉంది. ప్రతి వాళ్ళు ఇక్కడికి వచ్చి పడిపోవడం అనేది స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు తొందరలో ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పని విజ్ఞప్తి చేస్తాను. Thank you.